హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to Amma Ruchulu. ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు కూర ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నాను. బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఈ summer కి చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వాటర్ పోసి ఒకసారి కడుక్కొని మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. అరకిలో బీరకాయల్ని తీసుకొని పైన ఈ నారలాగా ఉన్నది పీల్ ఆఫ్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒకసారి బాగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యా గిన్నె పెట్టుకొని నాలుగైదు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అర స్పూను రాళ్ల ఉప్పు వేసి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక స్పూను కారం వేసుకొని బాగా కలుపుకొని అందులో ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం అయిపోయి నూనె పైకి వచ్చే సమయంలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో tasty గా ఉండే బీరకాయ పచ్చిశనగపప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please subscribe to my channel.